Welcome to T G twenty four T V. నేను మిస్ సుమలత. ఏలూరు జిల్లా చింతలపూడి మండలంలో నిర్మిస్తున్న ఇండ్ల నిర్మాణాలు హౌసింగ్ శాఖ, ఆర్డబ్ల్యూఎస్ శాఖ ఆధ్వర్యంలో జరుగుతున్న పనులు వేగవంతం చేయాలని ఎంపీపీ రాంబాబు అన్నారు. చింతలపూడి మండల పరిషత్ సమావేశ మందిరంలో ఈ మేరకు డిజిటల్ అసిస్టెంట్లు, ఆర్డబ్ల్యూఎస్ శాఖ సిబ్బందితో రివ్యూ మీటింగ్ జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ చిన్న రత్నాలు, హౌసింగ్ ఇన్ఛార్జ్ ఏఈ రవికిరణ్ తదితరులు పాల్గొన్నారు.
అర్థమైందా? మీకున్న రెండు ట్రాక్స్లో రెండింటిలో కూడా మీరు సమర్థవంతం చేయగలిగారు. మండలంలో ఇంజనీరింగ్ అసిస్టెంట్స్తో ఎంపీడీఓ గారు అలాగే నేను హౌసింగ్ మరియు ఆర్డబ్ల్యూఎస్ వర్క్ త్రాగునీరు సమస్య మీద రివ్యూ మీటింగ్ పెట్టడం జరిగింది. మరి అలాగే ప్రభుత్వం చేపట్టిన ఈ జలజీవన మిషన్లో ఇంటింటికి ట్యాబ్స్ ఇచ్చే విషయంలో ఇంజనీరింగ్ అసిస్టెంట్ ద్వారా చేపట్టడం కాబట్టి ప్రజెంట్ జరుగుతున్న సర్వే యొక్క ప్రోగ్రెస్ ఎలా ఉంది, అలాగే రాబోయే రోజుల్లో తీసుకోవాల్సిన చర్యలు ఏంటి, సమ్మర్ను ఉద్దేశించుకొని ఎక్కడ కూడా మంచినీటి సమస్య లేకుండా వారికి ప్రతి గ్రామానికి మంచినీటిని ప్రతి ఇంటికి చేరవేసే విషయంలో తీసుకోవాల్సిన చర్యల గురించి మాట్లాడడం జరిగింది. అలాగే హౌసింగ్ సంబంధించిన ప్రతిష్టాత్మకంగా ప్రభుత్వం తీసుకున్న ఏదైతే ప్రాజెక్ట్ ఉందో గ్రామ స్థాయిలో ఇప్పటికే సిక్స్టీ పర్సెంట్ వరకు రీచ్ అవ్వడం జరిగింది. మరి మిగిలిన హౌసెస్ కూడా కన్స్ట్రక్షన్ చేసి ప్రోగ్రెస్లో పెట్టే విధంగా బెనిఫిషరీస్తో మాట్లాడి తీసుకోవాల్సిన చర్యల గురించి కూడా వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. మరి రాబోయే ఎలక్షన్ టైం కాబట్టి ఖచ్చితంగా బిఫోర్ ఎలక్షన్ నోటిఫికేషన్ ముందే బెనిఫిషరీస్కి అన్ని రకాలుగా అందుబాటులో చేయాలని చెప్పే ఉద్దేశంతో ఈ ప్రోగ్రెస్ అంతా ముందు తీసుకెళ్లే విషయంలో మండల మండల ఆఫీస్లో ఈ మీటింగ్ చెప్పి ఇంజనీరింగ్ అసిస్టెంట్కి అలాగే తద్వారా అక్కడ వాలంటీర్స్ని కూడా కోఆర్డినేట్ చేసుకొని ఏదైతే ట్యాప్ సంబంధించిన ఇంటింటి ట్యాప్ సంబంధించిన సర్వే ఉందో అది పూర్తి చేసే విధంగా సూచన చేయడం జరిగింది. అలాగే రాబోయే రోజుల్లో ఎండాకాలం దృష్టిలో పెట్టుకొని మంచినీటి సమస్య లేకుండా చేయడం గురించి ఎంపీడీఓ గారు అలాగే నేను కూడా కలిసి ఇంజనీరింగ్ అసిస్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. మరి ఖచ్చితంగా మండలాన్ని మంచి ప్రయారిటీ ఇచ్చే విధంగా ఫ్యూచర్లో కావాల్సిన ప్రాజెక్ట్ సంబంధించి కూడా ఆర్డబ్ల్యూసీఐ గారితో కూడా మాట్లాడడం జరిగింది. మరి ఫర్దర్గా ప్రభుత్వానికి మా నుంచి కొన్ని ప్రపోజల్ పెట్టడం జరుగుతుంది. సిపిడబ్ల్యూ స్కీమ్లో మండలానికి ఒక త్రీ విలేజెస్ని హామ్లెట్ చేసే తీసుకునే విధంగా, అలాగే సత్యసాయిబాబా వాటర్ డ్రింకింగ్ వాటర్ కూడా సప్లై చేసే విధంగా ప్రణాళిక సిద్ధం చేయాలని చెప్పేసి కోరడం జరిగింది.